ఎలక్షన్ మేనిఫెస్టో దగ్గర నుంచి లేదా ఎలక్షన్ కోడ్ దగ్గర నుంచి కూడా ఏమేం చేస్తున్నారు అది మీకు మొన్న కనుక చూసినట్లయితే ప్రైమ్ మినిస్టర్ గారు వచ్చిన రోజున, ఇది మాకు నిన్న మొన్న తెలిసిన వార్త, ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రామ్కి ఫైబర్ నెట్ అనే ఒక గవర్నమెంట్ ఆర్గనైజేషన్లో ఫైబర్ నెట్ ఉంటే దాన్ని 3 గంటలు సర్వర్ పనిచేయకుండా ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాం, చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం, పవన్ కళ్యాణ్ ప్రోగ్రాం, పురంధేశ్వరి గారి ప్రోగ్రామ్ను అట్టర్ ఫెయిల్ చేయడానికి ఒక ప్రయత్నం చేయడం జరిగింది. అది ఎంత దారుణం అంటే ఎందుకు పనిచేయలేదు? ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఎంక్వైరీ చేయబోతా ఉంది. 3 గంటలు పనిచేయాల, సాయంత్రం 4:30 దగ్గర నుంచి 8:30 దాకా ప్రోగ్రాం అంతా కూడా అన్ని చోట్ల గవర్నమెంట్ ఎక్కడైతే లింక్ ఉందో అక్కడ రానివ్వకుండా చేశారు. ఆ తర్వాత మీరు కనుక చూసినట్లయితే ఇవాళ ఎందుకు వీళ్ళకి భయం పట్టుకుందంటే, ఈ 3 పార్టీలు ఎన్డీఏ కూటమి అయిన తర్వాత ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరుగుతూ ఉంది. తెలుగుదేశం వాళ్ళు bjp కమలం గుర్తుకేయడానికి, bjp సైకిల్ గుర్తుకేయడానికి, జనసేన గ్లాస్ గుర్తు వారు bjp కి వేయడానికి, bjp ఉన్నటువంటి గుర్తు గ్లాస్కి వేయడానికి ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరుగుతుంది. వాళ్ళు ఊహించలా ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుంది అనేది ఊహించలా, అది జరగదు అని ఉద్దేశంతో ఇప్పుడు జరుగుతుందన్న తర్వాత భయం పట్టుకుంది, ఎట్లా కొట్టా ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయాలని. అందుకనే మీరు కనుక చూస్తే మా మేడం గారి మీద ఒక ఫేక్ ఏది ముస్లిం రిజర్వేషన్ రద్దు అని పెట్టారు. ఇది ఎంత దారుణం ఆలోచించండి. ఇది వాళ్ళ వైసీపీ సోషల్ మీడియా సజ్జల కుమారుడు దగ్గరుండి ఇలాంటి ఎలా ఫేక్ చేస్తూ ఉన్నారు. ఇది వాళ్ళకి సిగ్గుచేటు అనిపించట్లేదా అని నేను అడుగుతా ఉన్నా. రెండోది, ఇంటెలిజెన్సీ డిపార్ట్మెంట్ నుంచి ఎన్డీఏ సీట్లు రావు, వైసీపీ వస్తుందని ఇంకొక ఫేక్. ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో ఈ విధంగా చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా అంటే వీళ్ళకి ఎటువంటి సిగ్గు కానీ భయం కానీ ప్రజల్లో మన పరువు పోద్దని కానీ ఎక్కడా లేదు. అటువంటిది ఈ రోజున ఇటువంటి ఫేక్ వార్తల్ని ప్రవేశపెడతా ఉన్నారు. సరే, ఇక తర్వాత వచ్చేటప్పటికి మీకు ఫైబర్ నెట్ ఈ రోజున మీరు చూస్తే అన్ని ఛానల్స్ రావాలి ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత. ఈ రోజున సిటీ కేబుల్స్ లేకపోతే సి ఛానల్ రకరకాల లోకల్ ఛానల్స్ అందరూ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత కొన్ని ఛానల్స్కి బ్యాన్ పెట్టినా ఏబిఎన్ అవ్వచ్చు, TV5 అవ్వచ్చు, ఈటీవీ చోట కొన్ని చోట్ల హెచ్ఎంటీవీ లేదా మహా టీవీ రకరకాల ఎవరి ఇష్టం వచ్చిన వాళ్ళు బ్యాన్ చేసి పెట్టుకున్నారు. ఇవాళ వాళ్ళు ఇస్తున్నారు కానీ ఫైబర్ నెట్లో ఈ రోజు వరకు ఇవ్వలేదు. వెంటనే ఎలక్షన్ కమిషన్ దాన్ని చర్యలు తీసుకొని అది గవర్నమెంట్ది కానీ పబ్లిక్ డబ్బులతో నడుస్తున్నటువంటిది, ప్రజల డబ్బులు కడుతున్నారు, దాన్ని వెంటనే చేయాల్సిన అవసరం ఉంది. మీరు కనుక ఒకసారి కనుక చూస్తే ఈ రాష్ట్రంలో ఈ 5 సంవత్సరాల్లో ఆయన చెప్పినటువంటి అబద్ధాలు మీరు కనుక చూస్తే, ఎలక్షన్లో మేము 2024లో వచ్చే ముందు ఎట్టి పరిస్థితుల్లోనూ మద్యపాన నిషేధం చేసి ఫేసుల వారీగా మేము చేస్తున్నారు. ఇవాళ ఏం జరుగుతుందండి? 1,54,000 కోట్ల రూపాయలు మద్యాన్ని ఈ రాష్ట్రాన్ని పూర్తిగా మద్యాంధ్రప్రదేశ్గా చేసే ప్రయత్నం మీరు చేస్తూ ఉన్నారు. ఆడవాళ్ళ యొక్క తాళిబొట్లతో మీరు ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళకి ఆ చీప్ లిక్కర్ ఇచ్చి ఎక్కడో మద్రాసు వాళ్ళు అన్నారు, ఇంత దరిద్రంగా ఈ ప్రపంచంలో ఎక్కడ తయారు చేయరు, దీనివల్ల వాళ్ళ కిడ్నీస్ లివర్ పాడైపోద్ది, 5 సంవత్సరాల తర్వాత దీని ఎఫెక్ట్ పడుతుంది, మీరు చూసుకోండి ల్యాబ్ రిపోర్ట్.